M news కి స్వాగతం. గత నెల అక్టోబర్ ఇరవై ఎనిమిదిన సంభవించిన మొంథా తుఫాన్ను తీవ్రతను వాతావరణ శాఖ నిపుణుల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుని అధికారులను, ప్రజాప్రతినిధులను నిరంతరం అప్రమత్తం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజల ప్రాణ నష్టాన్ని నివారించగలిగారని MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. కపిలేశ్వరపురం మండలం అంగార, నేలటూరు, వల్లూరు, నల్లూరు, పడమర కండ్రిక, నిరసనమెట్ట, టేకి, కాలేరు, కోరుమిల్లు గ్రామాలకు చెందిన చేనేత సహకార సంఘం భవనాల వద్ద తుఫాను బాధిత నేత కార్మికులు ఆరు వందల డెబ్బై రెండు మందికి యాభై కేజీల బియ్యం, కందిపప్పు, వంట నూనె, ఉల్లిపాయలు, పంచదార వంటి నిత్యావసర సరుకులు వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా అందజేశారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ తుఫాన్ తీరం దాటిన ఇరవై నాలుగు గంటలు గడవకుండానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటించి తుఫాన్ నష్ట వివరాలు తెలుసుకున్నారన్నారు. ఇక తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రతి రంగం వారికి సీఎం చంద్రబాబు తక్షణ ఉపశమన చర్యలుగా పరిహారం అందిస్తున్నారని ఎమ్మెల్యే వేగుళ్ల తెలిపారు. ఈ రేషన్ పంపిణీ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ పుత్సల శ్రీనివాస్, టీడీపీ నాయకులు Gudimetla Satyanarayana, Talla Gangadharrao, Nagababu Srinu, M R O Srinivas, M P D O Bhanuji, R A Arjamma, M S O Padma, వీఆర్ఓలు, ration డీలర్లు, నేత కార్మికులు పాల్గొన్నారు.
సీఎం గారు చెప్పారు. ఎక్కువ మాట్లాడడం మళ్ళీ ఇంకా నేలటూరులో ఇంకా ఆగాలి కాబట్టి ఇప్పుడు మనకి మన అంగర వన్లో అయితే తొంభై ఆరు, టూకి అయితే నూట ఎనభై ఐదు మంది, కాలేరులో పదమూడు, కోరుమిల్లో మూడు, నల్లూరు నలభై ఏడు, నేలటూరు రెండు వందల నలభై తొమ్మిది, పడమరకండ్రికి పన్నెండు, టేకి పదహారు, వడ్లమూరు ఇరవై ఏడు, కొల్లూరు పంతొమ్మిది. మొత్తం మన మండలం ఆరు వందల డెబ్బై రెండు కుటుంబాలకి మరి మనకి ఈ బియ్యం, మన ఆయిలు, పంచదార, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, కందిపప్పు ఇవి మనకు రావడం జరిగింది. మరి ఏం చేద్దంటే మనకి కొంత నష్టపోయారని చెప్పి మనకు ఆలోచనతో, అలాగని చెప్పి అన్ని కులాలు నష్టపోయినాయి కానీ ఎక్కువ రైతాంగం నష్టపోయింది. కానీ మనకి వేవర్స్కనే మత్స్యకారులకి ముందు అవకాశం ఇచ్చారు. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.
విపత్తులు అనేవి వచ్చినాయంటే మొట్టమొదటి స్పందించేది మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. హుదూద్ తుఫాను కావచ్చు, మొన్న జరిగిన ముంతా కావచ్చు, మీ అందరు చూస్తున్నారు ఎంత అలర్ట్ చేశారు అటు అధికారులని, ఇటు నాయకులని, ఇటు కార్యకర్తల్ని అందరూ చూసాం, చూస్తున్నారు. ఈ ప్రభుత్వం అనేది పేదలు పాలిటి కల్ప వృక్షం కూటమి ప్రభుత్వం అనేది మీకు అర్థమవుతుంది, అర్థం చేసుకోవాలి కూడా. ఎందుకంటే పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పులతో వచ్చిన ప్రభుత్వం ఇది. గత పాలకుల ఘనకార్యం. ఎన్ని అప్పులున్నా కూడా అటు సంక్షేమానికి ఇటు అభివృద్ధి కోసం కూడా నిరంతరం పాటుపడుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ఇక శాసనసభ్యులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒకవైపున అభివృద్ధి చూసుకుంటూ ఒకవైపున సంక్షేమానికి పెద్దపీట వేస్తూ, దాంట్లో భాగంగా తుఫానుకి సంబంధించి మన గ్రామంలో వచ్చేపటికల్లా సుమారు నలభై ఐదు మంది షెల్టర్లో ఉండటం జరిగింది. పదకొండు ఇల్లుని ఐడెంటిఫై చేశారు. దాని ప్రకారం నలభై ఐదు మంది షెల్టర్లు ఇచ్చి వాళ్ళకి లబ్ధి చేకూర్చారు. బియ్యం అయితే, నిత్యావసర సరుకులు అయితే, ఆర్థిక సహాయం అయితే. అదేవిధంగా ఈ తుఫాను మూలంగా, వర్షాల మూలంగా చేనేత కార్మికులకు కూడా పని చేసే అవకాశం ఉండదు కాబట్టి నిర్ణయం తీసుకుని యాక్చువల్గా ఏంటంటే అప్లోడ్ చేసింది ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మందిని అప్లోడ్ చేశారు, ఐడెంటిఫై చేశారు. కానీ రాష్ట్రం అంతా మనం ఇవ్వాలని చెప్పి మన అధినాయకులు అనుకోవటం, అనుకున్న తక్షణమే విత్ ఇన్ డేస్లో మళ్ళీ ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదంతా దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో మీరు ఏం మంచి నిర్ణయం తీసుకుని రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారు, ఈ రాష్ట్రాన్ని ఎలాగ మనం డెవలప్ చేసుకోవాలి, మన కుటుంబాలు ఎలా డెవలప్ చేసుకోవాలన్న ఆలోచనతో మీ నిర్ణయాలు తీసుకోవాలని కోరుతూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.